ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు త్వరలో జరగనున్న ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అవసరమైన స్వచ్ఛమైన ఓటర్ల జాబితాను రూపొందించడం జరిగిందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. సమగ్రంగా ఇంటింటి సర్వే నిర్వహించి చనిపోయిన వారితో పాటు శాశ్వతంగా వలస వెళ్లిన వారు, డబుల్ ఎంట్రీలు, అనర్హులైన ఓటర్ల తొలగింపు చేపట్టడం జరిగిందన్నారు. రాజకీయ పార్టీల తోడ్పాటుతో వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా కూడా పూర్తి స్థాయిలో ఓటర్ల జాబితాను ప్రక్షాళన చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపారు. కలెక్టరేట్లోని కలెక్టర్ సమావేశ మందిరంలో జేసీకే శ్రీనివాసులు, డిఆర్ఓ శ్రీలతతో కలిసి కలెక్టర్ మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలో పదిహేడు లక్షల తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఆరు మంది ఓటర్లు ఓటు హక్కు పొందారని కలెక్టర్ తెలిపారు. గతేడాది అక్టోబర్ ఇరవై ఏడున ముసాయిదా ఓటర్ల జాబితాలో పదిహేడు లక్షల ఎనభై వేల నూట నలభై ఐదు మంది ఓటర్లు ఉన్నారని, తాజాగా జిల్లాలో పంతొమ్మిది వేల ఐదు వందల అరవై ఒక్క మంది ఓటర్లు పెరిగారని తెలిపారు. దర్శిలో అత్యధికంగా నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది పెరిగారన్నారు. జిల్లా వ్యాప్తంగా గిద్దలూరులో అత్యధికంగా రెండు లక్షల ముప్పై ఏడు వేల డెబ్బై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా, జిల్లాలో తక్కువగా ఎర్రగొండపాలెంలో రెండు లక్షల ఐదు వేల మూడు వందల మంది ఓటర్లు ఉన్నారన్నారు. మహిళా ఓటర్లు తొమ్మిది లక్షల రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది మంది కాగా, పురుష ఓటర్లు ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నట్లు కలెక్టర్ వెల్లడించారు. గత సంవత్సర కాలంలో ఒకటి పాయింట్ ఒక శాతం ఓటర్లు పెరిగారన్నారు. ఆరు నెలలుగా చేపట్టిన యువ ఓటర్ల చేర్పు కార్యక్రమం మంచి ఫలితాలిచ్చిందని, ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందిని ఓటర్లుగా చేర్చడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర స్థాయిలో యువ ఓటర్లను చేర్పించడంలో జిల్లా మొదటి స్థానంలో నిలిచిందన్నారు. రాజకీయ పార్టీల నుంచి వచ్చిన ఫిర్యాదులను పూర్తి స్థాయిలో విచారించి అనర్హులను తొలగించడం జరిగిందన్నారు. ఆధార్ అనుసంధాన ప్రక్రియ తొంభై ఏడు శాతం చేయడం జరిగిందని, ఈ ప్రక్రియను నిర్వహించడంలో రాష్ట్ర స్థాయిలో జిల్లా మూడో స్థానంలో నిలిచిందన్నారు. జిల్లాలో పూర్తి స్థాయిలో పద్ధతి ప్రకారం ఓటర్ల జాబితా తయారు చేయడం జరిగిందన్నారు. ఎవరైనా అర్హత ఉండి ఓటు హక్కు పొందకపోతే అలాంటి వారు ఎన్నికల షెడ్యూల్ వరకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
ఇవాళ ఇరవై రెండు జనవరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశం కొరక ఫైనల్ ఎలక్ట్రల్ రోల్ ఇవాళ పబ్లిష్ చేసిన గెడు ప్రకారము ఇవాళ పబ్లిష్ చేస్తున్నాము. డెసిగ్నేటెడ్ ప్లేసెస్ రైట్ ఫ్రమ్ మన దగ్గర ఉన్న రెండు వేల నూట ఎనభై మూడు పోలింగ్ స్టేషన్స్లో, తర్వాత A E R Os most of the locations tahsildar offices and E R Os constituency లెవెల్లో ఉంటున్న ఈఆర్ఓ ఆఫీసర్స్ అక్కడ అక్కడ కూడా పెట్టడం జరిగింది. అది మాత్రం కాకుండా సిఇఓ గారు I mean వెబ్సైట్లో కూడా ఈ ఎంటైర్ ఎలక్ట్రల్ రోల్ పెట్టడం జరుగుతుంది. మనకు ఉంటున్న all polling stations E R O A E R O ఈ దాంట్లో అన్నీ కూడా ఈ ఫోటోతో ఉంటున్న ఎలక్ట్రల్ రోల్ పబ్లిష్ చేయడం జరిగింది. ఈ ప్రజలు అండ్ ఓటర్స్ ఎవరైనా కూడా వెళ్ళి అది చూసుకొని వాళ్ళకు ఉంటున్న సీరియల్ నెంబర్ ఏంటి, వాళ్ళకు ఉంటున్న ఫొటోస్ సరిగా ఉంటుందా లేదా, వాళ్ళు అడ్రసెస్ ఇదన్నీ కూడా కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, సపోజ్ ఏదైనా ఇష్యూ ఇష్యూ ఉంటే కూడా అది సరిచేయడానికి ఒక ముఖ్యమైన అవకాశం ఉంటుంది. ఇది ఆల్రెడీ ఒక డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్ మనం ఇరవై ఏడు అక్టోబర్ మనం పబ్లిష్ చేయడం జరిగింది. Twenty I mean nine ninth of December దాకా తీసుకున్న అప్లికేషన్స్, క్లైమ్స్ అండ్ అప్లికేషన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేసేసి ఇరవై రెండు ఇవాళ జనవరి రోజున ఫైనల్ ఎలక్ట్రల్ రోల్ పబ్లిష్ చేయడం జరిగింది. Then draft electoral twenty seventh of October చూస్తే పదిహేడు లక్షలు ఎనభై వేల నూట నలభై ఐదు, అంటే ఒక ఆరు వేల నాలుగు వందల యాభై ఎనిమిది మంది తక్కువ, అంటే లాస్ట్ ఫైనల్ ఎలక్ట్రల్ రోల్ నుంచి డ్రాఫ్ట్ ఎలక్ట్రల్ రోల్లో తగ్గి నమోదు అవడం జరిగింది. ఇప్పుడు ట్వంటీ సెకండ్ ఇవాళ ఫైనల్ నోటిఫికేషన్స్కి పదిహేడు లక్షలు తొంభై తొమ్మిది వేల ఏడు వందల ఆరు, దాదాపుగా ఇరవై వేల ఓటర్స్, పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఒక voters addition in addition to the previous year final electoral roll చేయడం జరుగు జరిగింది. దీంట్లో ముఖ్యంగా గిద్దలూరు కాన్స్టిట్యుయెన్సీ హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఓటర్స్గా నమోదై ఉంది. ఇరవై మూడు రెండు లక్షల ముప్పై ఏడు వేల డెబ్బై తొమ్మిది మంది ఓటర్గా, ఎలిజిబుల్ ఓటర్గా నమోదై ఉన్న పక్షంలో దీనిలో ఇంకా ఒక ముఖ్యంగా పద్దెనిమిది ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ కేటగిరీలో ఉంటున్న యంగ్ ఓటర్స్, కొత్త ఓటర్స్ నమోదు చాలా వరకు చేయడం జరిగింది. ఇప్పుడుకి ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది కొత్త ఓటర్స్గా ఇన్ అడిషన్ టు the పద్నాలుగు వేల యాడ్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాకా మనం చేసిన ప్రతి ఒక్క అడిషన్స్ కూడా ఆర్ ఎనీ కరెక్షన్స్ కూడా కొత్త ఎపిక్ కార్డ్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎస్ఎస్ఆర్కి మాత్రము ఒక లక్ష యాభై ఐదు వేల రెండు వందల యాభై మూడు మంది తొలగించడం జరిగింది. పర్మనెంట్లీ షిఫ్టెడ్, వాళ్ళు ఎక్కడెక్కడ స్థానికంగా ఆర్డినరీ రెసిడెంట్గా ఉంటున్నప్పుడు వాళ్ళు అక్కడ ఉండకుండా ఇంకొక చోటుకి ఏదో వివిధ కారణాల వలన మైగ్రేట్ అయ్యి వలన వాళ్ళకున్న ఓట్లు తొలగించడం జరిగింది. ఇది కాకుండా డెత్ ఓటర్స్ అరవై ఏడు వేల మూడు వందల ఎనభై ఒక మంది B L Os house to house verifications అప్పుడు ఐడెంటిఫై చేసిన డెత్ ఓటర్స్ కూడా ఈ ప్రక్రియ ద్వారా వాళ్ళని తొలగించడం జరిగింది. డబుల్ are duplicate voters అంటే ఒకే కాన్స్టిట్యుయెన్సీస్లో మోర్ దెన్ వన్ వన్ అట్లాంటి వాళ్ళని కూడా తొలగించడం జరిగింది. దాంట్లో పదమూడు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది ఈ కారణాల వలన తొలగించడం జరిగింది. సో మనకి మొత్తం మొత్తం అప్లికేషన్స్ లాస్ట్ వన్ ఇయర్లో మొత్తం అప్లికేషన్స్ మనం హ్యాండిల్ చేసినది ఎంత అంటే చూస్తే ఐదు లక్షలు యాభై మూడు వేల రెండు వందల తొంభై ఐదు total claims and applications last one ఇయర్లో మాత్రం మనం ప్రాసెస్ చేయడం జరిగింది. అద్దె ఇంట్లో ఉండన అడ్రస్లో different families different time of పీరియడ్లో వచ్చినప్పుడు పాత ఫ్యామిలీ ప్లస్ కొత్త టెనెంట్స్ ఇద్దరు పేరు కలిపి మోర్ దెన్ టెన్ ఎలక్టర్స్కి ఎక్కువ కనపడడం జరిగింది. అట్లాంటి వాళ్ళని ప్రాపర్గా చూసి పాత వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని అక్కడ నమోదు చేసి ఆ ప్రక్రియలో ఈ ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు హౌస్ హోల్డ్స్ మనం కంప్లీట్గా క్లీన్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు ఇవాళ ఫైనల్ నోటిఫికేషన్లో ఒక నూట యాభై తొమ్మిది అప్లికేషన్స్ మాత్రం పెండెన్సీలో ఉంటుంది. అది కూడా మనం కంప్లీట్ చేసినప్పుడు కూడా కొన్ని టెక్నికల్ రీజన్స్ వలన కంప్లీట్ అయిపోదు, పెండింగ్ ఉంటుంది కంప్లీట్ అవ్వకుండా. సో అది కూడా ఎలక్షన్ కమిషన్కి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. దాంట్లో దీనికి ఈ పర్టికులర్ ఏజ్ కేటగిరీలో మన జిల్లాలో ఉంటున్న దాదాపుగా నాలుగు వందల ఇరవై వివిధ కాలేజెస్, హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని కూడా ఐడెంటిఫై చేశాము. దాంట్లో నలభై ఆరు వేల ఏడు వందల అరవై ఏడు స్టూడెంట్స్ని గుర్తు గుర్తింపు చేయడం జరిగింది. దాని నుండి ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు స్టూడెంట్స్ని ఇప్పుడు నమోదు చేశాం. ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ప్రక్రియ త్రీ మెన్ కమిటీ అని ఒక D T, B L O and another one person from the A E R O side ఉండి ఈ ఈ అప్లికేషన్స్, బల్క్ అప్లికేషన్స్ కూడా ఫిజికల్గా వెరిఫై చేసేసి వాళ్ళందరూ కూడా కరెక్ట్గా కాదా అని చెక్ చేసి పెట్టడం జరిగింది. ఆల్ ఈ త్రీ మెన్ కమిటీ రిపోర్ట్స్ కూడా డిఈఓకి పంపించేసి దీంట్లో మ్యాలిఫైడ్ ఇంటెన్షన్స్ ఉంటే వాళ్ళ మీద క్రిమినల్ కంప్లైంట్స్ పెట్టమని కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. సో ఓవరాల్ చూస్తే పొలిటికల్ పార్టీస్ రైజ్ చేసిన అన్ని కంప్లైంట్స్ కూడా చాలా పద్ధతి ప్రకారము సక్రమంగా మనం అటెండ్ చేసేసి దీనికి ఉన్న ఫీడ్బ్యాక్స్ కూడా ప్రతి వారం వాళ్ళతో మాట్లాడడము. C E O Andhra dot N I C dot in అని ఒక వెబ్సైట్ ద్వారా కూడా దీనికి ఉన్న వివిధ విషయాలు చూసుకోవచ్చు. మీ ఓటర్ జాబితా ఫోటో లేకుండా ఉంటున్న ఓటర్ జాబితా కూడా మీరు ఆన్లైన్లో చూ చూసుకోవచ్చు. ఇది కాకుండా మీరు ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఒక ఆండ్రాయిడ్ ఎస్ వెల్ ఎస్ ఐఓఎస్లో ఉంటుంది. ఇది కూడా మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే అప్పటికప్పుడు మీరు ఏదైనా చెక్ చేసుకోవచ్చు. మీ పోలింగ్ స్టేషన్, మీ సీరియల్ నెంబరు, ఏ పార్ట్లో ఉన్నారు, ఆర్ మీ పేరు కరెక్ట్గా ఉందో ఇవన్నీ కూడా మనం ఈ యాప్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. సో దానివలన I request all the citizens as well as voters, I request ఇప్పుడు మనం ఒక మంచి స్థానంకి వచ్చాము. దాదాపుగా వన్ ఇయర్గా ప్యూరిఫికేషన్ ప్రాసెస్లో వివిధ ఫీడ్బ్యాక్స్, స్టేక్ హోల్డర్ ఫీడ్బ్యాక్ వాళ్ళందరూ కూడా అనుసంధానం చేసుకొని ఈ ఒక మంచి స్థానిక స్థానికం వచ్చాము. సో మనం రేపు రాపోయిన ఎలక్షన్ నోటిఫికేషన్స్ అండ్ ఎలక్షన్స్లో ఈ జాబితా వలన మనకి చాలా ఉపయోగపడుతుంది. ఎట్లాంటి కన్ఫ్యూషన్ కానీ ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా ఈ ఎలక్షన్ చేయడానికి ఖచ్చితంగా వీలుంటుందని దీని గురించి నమ్ముతున్నాను.